హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా లైఫ్లో అసలు ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. టైం ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? లెవెన్ టెన్ దాకా అవుతుంది. అప్పటికప్పుడు మేము తిరుమల దర్శనానికి వెళ్దామని చెప్పి తెలిసిన వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, సర్వదర్శనానికి టోకెన్లు వేస్తారు శ్రీనివాసం రెసిడెన్సీ దగ్గర, అక్కడ ఎక్కువ టైం పట్టదు వెళ్ళండి అని చెప్పారు. ఏది టెన్ థర్టీ కాల్ చేసి చెప్తే నిద్రపోతున్నారు మా అత్తయ్య మావయ్య, అలాగే Havi కూడా పడుకున్నారు. ఇక నేను మాత్రం పడుకోలేదు. ఇంకా పడుకుందాం అనుకునే టయానికి ఇంకా వాళ్ళు కాల్ చేశారు. సరే వెళ్ళి చూద్దామని అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది, అంత డిస్టెన్స్లో అయితే ఉంది. కాకపోతే అక్కడ టోకెన్స్ దగ్గర చాలామంది ఉంటారు కదా, ఇప్పుడు టెన్త్ ఇంటర్ వాళ్ళ ఎగ్జామ్స్ జరగడం వల్ల ఎక్కువ మంది లేరు, అదృష్టం. అస్సలు అలా వెళ్ళామో లేదో వెళ్ళడమే మాకు టోకెన్స్ అయితే ఇచ్చారు. అయితే ఒక ట్విస్ట్ ఉందన్నమాట, ఏంటిది అనేది లాస్ట్ వరకు చూడండి. నా వీడియోస్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ఎక్కువ టైం పట్టలేదు, అది నైట్ టైం అవడం వల్ల ట్రాఫిక్ లేదు. Havi ప్రజెంట్ ప్రశాంతంగా పడుకున్నాడు, లెగిస్తే ఎక్కడ ఏడుస్తాడా అని చెప్పి అనుకుంటున్నాను. నాకు హెడేక్ వచ్చేస్తుంది, ట్వెల్వ్ అయిపోతుంది కదా, అక్కడ ఎంత టైం పడుతుందో, మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలని చెప్పి. ఇంతలోపు Havi నిద్ర లేగానే లేచాడు. అయితే ఇక్కడ అంత కొత్త ప్లేస్ అవడం వల్ల ఏమి ఏడవట్లేదు, చూస్తున్నాడు అసలు ఎక్కడికి వచ్చామేంటి, నిద్రపోయి లేచేలోపు అమ్మ వాళ్ళు ఎక్కడికి తెచ్చారా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. మీరు కూడా మీ లైఫ్లో ఇలాగా ఇలాంటి విన్యాసాలు ఏమన్నా చేశారనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ అస్సలు అస్సలు క్యూ లేదు, ఇంక అలా నడుచుకుంటూ వెళ్ళి డైరెక్ట్గా అక్కడ నుంచున్నాము. మామూలుగా అయితే అలాగా చాలామంది కొన్ని గంటలు వెయిట్ చేసి వాళ్ళ దాకా వచ్చేసరికి టోకెన్లు అయిపోయాయని చెప్పినప్పుడు చాలా ఫీల్ అవుతారు కదా. అలాగే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ తులసి పెళ్ళైనప్పుడు ఇలాగే ఇక్కడ చాలా టైం వెయిట్ చేస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి టోకెన్స్ అయిపోయాయని చెప్తే థర్టీ సిక్స్ అవర్స్ క్యూ లైన్లో ఉన్నారు. మేమైతే ఇంకా ఇక్కడ ఫొటోస్ అది తీసుకొని ఇంకా మనకి ఇస్తున్నారనమాట. అయితే టైం స్లాట్ వచ్చేసి రేపు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఇచ్చారు. అంటే నైట్ ఎయిట్ ఓ క్లాక్ అంటే కష్టం కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను బాబుతోటి. మళ్ళీ చల్లగా ఉంటుంది, ఆల్రెడీ ఇప్పుడే చల్లగా ఉంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇంకా మాకు ప్రింట్అవుట్స్ అయితే ఇచ్చేసారు. చాలా హ్యాపీగా అనిపించింది, ఇంత ఫాస్ట్గా అయిపోద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే నేనేమంటున్నానంటే ఇంత లేట్గా కాకుండా మార్నింగ్ టైంలో అడుగు ఉండాల్సింది కదా అని చెప్పి అయితే మా వారిని అడుగుతూ ఉన్నాను. ఇక మా వారేమో వాళ్ళు టైం అడగలేదని చెప్పి నన్ను తిడుతున్నారనమాట, నీకేమైనా పిచ్చా మెంట్లా అని చెప్పేసి. ఇక ఈ భర్తలందరూ అంతే కదండి, ఊరికూరికే మనం ఒక్క మాట అన్నా చాలు తిట్టేస్తారు. ఇంకా మేము కార్ పార్కింగ్ అది చేసుకున్నాం కదా, ఇంకా ప్రశాంతంగా వెళ్తున్నాము. మామూలుగా అయితే ఇదంతా కూడా క్యూ లైన్ అనమాట. ఈ ప్రజెంట్ అయితే ఎక్కువ రద్దీ లేకపోవడం వల్ల క్యూ లైన్స్ అనేవంతా కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా ప్రశాంతంగా టికెట్స్ తీసుకొని స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. Havi మా దగ్గరికి రాడంట, వాళ్ళ నాన్నతోనే ఉంటాడంట. వాళ్ళ నాన్న ఒక్కడే మనిషి అంట, మేము మనుషులం కాదంట. ఇక్కడ ఇవి వచ్చేసి ఈత చెట్లు చాలా బాగున్నాయి. ఇంక మా మామయ్య చూపిస్తున్నారు ఇవి ఈత చెట్లు అని చెప్పి. మా వారు అంటున్నారు ఇలాంటి తెలుసుగా మాకు అంటే, నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని చూపిస్తున్నాను. ఇందాక చూపించిన గెల వచ్చేసి పచ్చిది, ఇక్కడ ఇవైతే పండిపోయిన గెలలు. ఈతకాయలు ఇంతకీ ఎవరెవరికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇంకా Havi ప్రజెంట్ పడుకోవట్లేదు, ఊరికే అట్లా చూస్తూ ఉన్నాడు. కానీ చల్లగా ఉంది, నాకు అసలు త్రోట్ పెయిన్ అలాగే జలుబు చేసినట్టు అయిపోయింది ఆ రోజు నైట్కి, ఎందుకో తెలీదు. అయితే తర్వాత ట్విస్ట్ ఒకటి ఉందని చెప్పాను కదా, ఇంకా తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే రేపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వచ్చేయండి దర్శనానికి వెళ్ళిపోదురు అన్నారు. అయ్యో అనవసరంగా ఇక్కడ సర్వదర్శనం టికెట్స్ కోసం వచ్చామే అనిపించింది. సరేలే అని చెప్పి తీసుకున్నాము. ఇంకా రేపు మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి.
అంతకాడికి మరి ఎందుకు వేయించుకున్నావు?
అందుకే వేయించుకున్నాను.
ఓయ్ ఓయ్,
అమ్మ చూసావా ఏం చేస్తుందా? అమ్మ చూసావా ఏం చేస్తుందా?
నువ్వు మీ నాన్న కవరేజ్ చేస్తున్నాను Havi.
అటు చూడు, అటు చూడు, ఆడితే ఆడే తిప్పుతున్నాడు.
అసలు ఏంట తిప్పడం? ఓయ్ Havi తల్లి,
ఆగు, ఇటు తిరగాలి, ఇటు ఇటు, right side, right side, right side.
car drive చేస్తున్నాడు. దర్శనం ఎనిమిది గంటలకి ఇస్తే ఉదయాన్నే ఐదున్నరకి వెళ్ళాలా? ఇంక నిద్రపోతామేమో ఈరోజు నైట్ మనం.
ఏమైతే రేపు నిద్రపోవచ్చు.
మాకెక్కడ కుదిరిద్ది మా అబ్బాయితోటి, మీరైతే పడుకోవచ్చు. అయితే సడన్గా నేనే అడిగాను, మా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా మళ్ళీ మళ్ళీ ఏమోలే అని చెప్పేసి. ఇంకా అలాగా అనుకోకుండా భలే కుదిరింది. ఇప్పుడు రేపు మార్నింగ్ మేము ఎర్లీగా లేచి అంటే ఫైవ్ థర్టీ కల్లా అక్కడ కొండపైన ఉండాలంటే త్రీ త్రీ కల్లా లెగవాలి. నాకు అసలు ఈరోజు నైట్ నిద్రే ఉండదు ఆ రోజు. అది కాక Havi అయితే వాళ్ళ నాన్న అసలు అలాగ నుంచోబెట్టేశాడు, అస్సలు పడుకోలేదు. ఇంటికి వెళ్ళినాక చుక్కలు చూపించాడు మాకు. ఇక అసలు మేము తిరుమల ఎలా వెళ్ళాము, అసలు టయానికి వెళ్ళామా లేదా అనేది, అసలు ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇది వచ్చేసి చిన్న బిట్ లాగా అయితే షేర్ చేస్తున్నాను, ఇది అది కలిపితే బాగుండదని చెప్పేసి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను నేను ఏం చెప్పాలనుకుంటున్నానని చెప్పి. ఇక మేము వెళ్ళాలని రాసుంది, అందుకే ఇదంతా జరుగుతుంది అనిపించింది. లేకపోతే ఈ అర్ధరాత్రులు రోడ్ల వెంబడి తిరగడం ఏంటో నాకేం అర్థం కాలేదు. నచ్చితే ఫాలో చేయండి, లైక్ చేయండి. Bye bye.